నీళ్ళకెళ్ళింది పులిహోర తాలింపు పెట్టమంది. ఇగో చింతపండు, తాలింపు గింజలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఉప్పు, పసుపు. చింతపండు నానబెట్టాను కండి. ఇగో ఇప్పుడు పిసికేసాను చింతపండు పులుసు.
నూనె కాగిందండి. నూనెలో ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను నేను. నేను పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నాను కదా, ఆ పచ్చిమిరపకాయలని ఇందులో వేస్తున్నాను, ఫ్రై చేస్తున్నాను. పులిహోర తాలింపు అన్నమాట.
పచ్చడి పెట్టుకొని
అలా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాము. కొద్దిగా గలీజ్గా వినపడితే ఏమనుకోవద్దు. ఫ్రై అయిపోయినాయండి, వాటిని తీసేస్తాను ఇంకా. చూడండి ఎంత బాగా వచ్చిందో, ఫ్రై అయిపోయినాయి, తీసేస్తున్నాను. ఒక గిన్నెలోకి పెట్టేసుకుంటాను. తర్వాత నెక్స్ట్ వచ్చేసి పోపు గింజలండి తాలింపుకి. కరివేపాకు ఇప్పుడైనా తర్వాత వేస్తాను, ఇది వేగిన తర్వాత కొద్దిగా.
తాలింపు గింజలు వేసాను, కరివేపాకు వేసాను, రెండు కలిసి వేయించుతున్నా. ఇంకా పసుపు వేస్తున్నా. ఇంకా దూరంగా ఉందమ్మా నూనె ఇది. ఉప్పు వేస్తున్నా. చూడండి నీళ్ళు మలుచుతున్నాయి. ఏం చేస్తున్నావే? పులిహోర తాలింపు పెడుతున్నా, కలుపుతున్నా లే నువ్వు. కలపమాకమ్మా ప్లీజ్, నేను పనిలో ఉన్నాను. ఆడుకో, నేను పనిలో ఉన్నానమ్మా, ఆడుకోయా, మంచిగా ఆడుకో.
నాకు కరువు బాగా.
పులిహోర తాలింపు అయిపోయిందండి. మా పాప పెట్టమంటుంది, వెళ్తున్నా. అదే తిన్నమ్మా, తిన్నాకే అత్త. ఎలా ఉంది? బాగుందా? పచ్చిమిరపకాయలు వద్దా?
టమాటా పచ్చడి చేస్తున్నామండి ఇప్పుడు. ఉడకబెట్టేసింది, అంటే ఫ్రై చేసింది. టమాటాలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా వేసి చింతపండు వేసి ఫ్రై చేసింది. దగ్గర పులిహోర అయిపోయిందండి, తాలింపు పెట్టేసి కలిపేసింది కూడా. పచ్చడి అయిపోయింది. ఇది రుబ్బుతుంది మా అక్క, పచ్చడి రుబ్బుతుంది. రోలు చిన్నది కాదండి, రోలు చిన్నది కదా అంత కుదరదని చెప్పని పప్పు గుత్తి పెట్టి రుబ్బేస్తుంది ఇంకా మా అక్క. చూడండి ఎంత బాగా వచ్చింది పచ్చడి. ఇదిగోండి బకెట్, ఈ బకెట్లోకి టమాటా పచ్చడి తీసుకున్నాను నేను. ఇప్పుడు పిక్క అలాగే ఉన్నాయండి, పిక్కలు తెలియదు మా అక్క చింత పిక్కలు తీసుకోకుండానే వేసేసింది.
నూనె ఎలా వేసేసిన
మొత్తం కలిపి పెట్టింది మాట పొయ్యి మీద.
మా చెట్టుకాయలు కదా, పిక్కలతో పాటే వస్తుంది. అది వదులుతుంటే రావట్లేదు పిక్కలు. అది కూడా చెప్పు మళ్ళీ, నేను కావాలని వేసాను అనుకుంటారే.
మా అక్క చెప్తుంది కదండి అదే విషయం. ఎంత వేసేస్తా. పులిహోరలోకి అలాగే పూరీలు ఉన్నాయి కానీ దాంట్లోకి పచ్చడి. మాకు టమాటా పచ్చడి అంటే
బహు బాగా ఇష్టం.
ఎంత ప్రాణం చెప్పలేం మేమైతే.
ఎలాగంటే బెల్లానికి చీమలు ఎలా ముసురుకుంటాయో అలాగన్నమాట.
మా ఇంట్లో మా అమ్మ టమాటా పచ్చడి ఒకటి, పులిహోర ఒకటి చేస్తుంది. నీసు కన్నా మాకు బాగా ఇష్టం టమాటా పచ్చడి అండి. అందుకే మేము టమాటా పచ్చడి ఎక్కువ చేసుకుంటాం. మొత్తానికైతే పచ్చడి అయిపోయింది. ఇంక దీన్ని మూత పెట్టేస్తానండి. అలాగేనా? పెట్టట్లేదే. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. Manasa A one village support చేయండి. మమ్మల్ని ప్రోత్సహిస్తూ ఇలాగే
మమ్మల్ని ప్రోత్సహించండి.
ప్రోత్సహించండి, ఇలాగే ప్రోత్సహించాలని కోరుకుంటున్నాం. ఇక్కడ పులిహోర టిఫిన్ సర్దేస్తున్నాం. ఈ బేషన్ వచ్చేసాం అన్నమాట. ఇందులోకి కుక్కకు మరి మెత్తబడిపోద్ది. మూతది
మూత తీసుకొస్తా.
ఒక పండు అవుతుంది. ఏంటో మన ఆనందం,
నేనా గుడికి వెళ్తాను.
గుడికి వెళ్తున్నాం అన్న మరి గట్టిగా మాట్లాడు.
గుడికి వెళ్తున్నా.
ఇదిగో నేను చెప్పా కదా పూరీలు అయిపోయినాయని. ఇదిగోండి పూరీలు అయితే ఇగో ఇక్కడ కవర్లో పెట్టుకున్నాం మేము ప్యాకింగు. ఇదిగోండి ఇది వచ్చేసి సంచి. ఈ సంచిలో వాటర్ బాటిలు వాటర్ బాటిల్ అలాగే పూరీలు పెట్టుకున్నామండి. ఇది కవర్లో పెట్టుకున్నాం పూరీలు.
మన పూరీలు
కావాలి అంటే పీసా అరవై
కవర్లు పెట్టేసాం, ఎందుకంటే పాడవు.
అరవై అరవై పది మూడు అంటే
అలాగే ఇలా పెట్టేస్తాం కూడా పాడవు. బాక్స్లో పెడితే ఉక్కుపోతాయి అని మేము బాక్స్లో పెట్టలేదు, ఇలా పెట్టాం మేమైతే. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Manasa A one village please support me. మమ్మల్ని ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహం ఎప్పుడు ఇలాగే ఉంటుందని ఆశిస్తున్నా. మా చెల్లి అన్నం తింటుందండి. బుజ్జి ఏంటిది బుజ్జి అది?
పులిహోర టమాటా పచ్చడి.
పులిహోర టమాటా పచ్చడా. సరే చాలా టైం అవుతుంది కానీ అడగలేసరి కానీ కానీ మా అక్క అయితే ఇంకా సదురుతుందండి అవన్నీ శుభ్రంగా. అని మనం ఏం కావాలి అని తీసుకెళ్ళేవన్నీ మళ్ళీ లగేజ్ సర్దేస్తుంది. మా చెల్లి తింటుంది. చింతలేదే
అదిగో వస్తుంది చూద్దా.
చింతలి, ఇట్రా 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 ఇక్కడ చూడు ఇప్పుడు.
ముందు కూర్చో.
తిను, నువ్వు కూడా తిను.
మెడగలది మెడగ
మళ్ళీ సదిరేదని మా అక్క చెప్పగానే మా అక్క తర్వాత మా ఇంట్లో సదిరేది ఎవరని అంటే మా అమ్మ తర్వాత మా అక్క. నాకు రాదని చెప్పాక మా నాగమక్క కూడా రాదు, మళ్ళీ మా అక్కకి వచ్చి పెద్ద అక్కకి. ఇగో నేను నెక్స్ట్ ఇది పులిహోరది నేను చెప్పాక ఇంకొకటని. దీంట్లో వాటర్ బాటిల్ పెట్టారు. ఇందాక నేను చెప్పాను కదండి, సంచి సంచిలో మానేసి తీసేసి మా అక్క చదిరిందండి. మా అక్క చదివితే దాన్ని తీసేసి మళ్ళీ మా పెద్ద అక్క చదురుతుంది. ఇంకా అయిపోయినట్టే నాక?
కొన్ని పెట్టాలి.
ఇంకా ఉన్నాయా? ఇంకా ఉన్నాయంటండి. రైస్ వరకు అయితే ఇవి అయిపోయినాయి. మా అక్క చెప్పకనుక మా పెద్ద అక్క చదువుతున్నా కానీ జిప్పు పెడుతున్నా సరిపోద్ది అక్క, టైట్ అవుతుందా చూడండి మా అక్క ఎంత చక్కగా పెడుతుందో. చేకలే ఇది లాక్కెళ్ళేది లేదు అక్క, లాక్కెళ్ళేది లేదు కదా, ఇరిగిపోయిందండి అది.
లేదు ఇరిగిపోయింది విశాఖ.
మా తమ్ముడు అయితే బిందాస్ నిద్రపోతున్నాండి. మీరు అక్క మీరు రెడీ అయ్యేసరికి లేట్ అవుద్దిగా, నీ లోపు నిద్రపోతా అని చెప్పి పండుకున్నాడు. పనికి లేచి స్నానం చేసి ఇంకా పండుకున్నాడండి. మీరు రెడీ కాండి అని మళ్ళీ జిప్పు తీసి మళ్ళీ పెట్టారా? మళ్ళీ మా అక్క సర్దిందండి దాన్ని. నేను చెప్పాక మా అక్క సర్దిద్దని, మా అక్క సర్దిద్దని. అక్క టైట్ అవుతుందేమో అక్క, నువ్వు అంతగా పెడుతున్నావు. మా అక్క జాగ్రత్తగా చక్కగా పెడుతుందండి. బాగా టైట్ అయినా సరే దాన్ని జిప్ పెడుతుంది,
దెయ్యాలు దెయ్యాలు
జిప్ పెడుతుంది మా అక్క. ఏడుకు వచ్చేస్తాయండి మా ఇగో ఇద్దరు వదిన మరదలు గేమ్ ఆడుతున్నారు ఇద్దరు కలిసి. ఏం ఆటే
దేమాత దేమాత
అదే? అమ్మో దయ్యమాట, ఓ భయం ఏదేంటే ఎందుకో
అబ్బాయి వేరు మమ్మల్ని దయ్యం వస్తుంది.
వీళ్ళు దయ్యాల ఆట ఆడుతున్నారండి గుడికి. ఏ దయ్యం ఆట అంటే ఏంటో తెలుసు వచ్చింది తల్లి నీకు? ఏంటి?
గాజులు అటు పక్క ఇటు పక్క పడతాయంటే ఆ సంచి అసలు రాదట.
అంటే కారు పెట్టుకొని
నాలుగు అవుతాయి, ఐదు రావు.
బొచ్చు మొత్తం పెట్టుకొని
అందులో ఫోన్ అయ్యి
కట్టుకొని కట్ తీసుకొని వచ్చి ఎత్తిపోయి అమ్మని పోసేసి
ఆ, ఆ, ఆ,
చాలా వడ్డించాను.
పెట్టాను కన్ను
ఆహా. అదే దయ్యం అంటే. సరే అక్క, నువ్వు కూడా రెడీ అయిపోయావా? ఓ లైట్ వాచియా?
ఇంకా రెడీ అవ్వలేదు.
సరే పెట్టు.
సరిపోయిందాక?
వాచి పెడుతున్నాను మా తమ్ముడికి.
తిరుగు. నీ బ్యాగ్ ఏది? నీ బ్యాగు, నీ బ్యాగ్, నీ బ్యాగు. ఓ టెడ్డి బేర్లా.
హాయ్ చెప్పు, తిరునాళ్ళకి వెళ్తున్నామని చెప్పు.
ఓకేనా?
మొత్తం ఎక్కువ అందరూ వెళ్తున్నాం అండి. మా అమ్మతో సహా మేము ఫ్యామిలీతో సహా వెళ్తున్నాం. అలాగే మా అన్నయ్య వాళ్ళు వస్తున్నారు. పానక్క
ఏ పుట్టాను పుట్ట పుట్ట
మేము తిరునాళ్ళకి బయలుదేరిపోతున్నాం అండి. మొత్తం అందరూ పాండి పాండు పాండి. ఒకరు దాదా ఒకరు రా, నువ్వు రా చింతల్లి.
దా
బస్సులో మొత్తం మా ఫ్యామిలీ మొత్తం ఎక్కేసామండి. ఒక మనుషులు చూసారుగా, మా అన్నయ్య వాళ్ళు మా అక్క వాళ్ళందరూ వెనక్కి వెళ్ళిపోయారు, సీట్లు కూడా దొరకలేదు. బాగా వెనక్కి వచ్చేసాం బస్సులో. అగోండి మా అక్క వాళ్ళు, మా పాప అందరూ. మా తమ్ముడు వాళ్ళు ఏమో వాళ్ళ కూతురు కూర్చుంది, మా అన్నయ్య కూతురు అటుపొడి తింటుంది.
నిరుక
అందరం కనపడతాం లేదా అడుగుతుంటే కనపడుతుందని చెప్తుంది మా చెల్లి.
అమ్మయ్య.
మొత్తంగా అయితే నల్గొండ వచ్చేసామండి. ఇది నల్గొండలో ఉందన్నమాట. ఇది పా రింగ్ రోడ్లో ఉందండి ఇది. చూడండి ఎంత బాగుందో, వాటర్ వస్తూ చాలా బాగుందండి. ఇక్కడ అందరూ వచ్చి వీడియోస్ కూడా తీసుకుంటున్నారు, ఫొటోస్ కూడా దిగుతున్నారు. లొకేషన్ బాగుంది కదని. ఇక నేను కూడా అక్క కొన్ని వీడియో తీస్తున్నాను బస్సులో నుంచి, కానీ క్లియర్ కనబట్టలేదు నాకు. మ్యాక్సిమం నేనైతే కవర్ చేశానండి. అది బస్ ఎక్కింది. బాగా లేట్ అయిపోయింది, నైట్ అయిపోయింది టైం. ఎంత బాగుందో అండి, నాకైతే దిగి వెళ్ళిపోవాలనిపించింది. కానీ నెక్స్ట్ బస్సు అందుకోవాలి కదా. ఇప్పటికే రెండు బస్సులు ఎక్కి దిగాము. చూడండి ఎంత బాగుందో. ఇదేంటిదో అర్థం కావట్లేదు కానీ భలే ఉందండి ఇది. వాటర్ చుట్టూరు వస్తున్నాయి, చూసే కొంచెం చూడబుద్ధి అవుతుంది. చాలా బాగా. అదేంటి విగ్రహం కూడా ఉందండి అక్కడ. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తున్నారు అక్కడికి వచ్చి. మేము కూడా ఈ నైట్ ఇక్కడ ఉన్నట్టయితే బాగుండు, మేము కూడా ఎంజాయ్ చేద్దాం అనుకున్నాం. ఆడ గడియారం లాగా ఉందండి, అది క్లియర్ కనిపించట్లేదు. పైన నాకు గడియారం కనిపించింది, వీడియో తీయటం కుదరట్లేదు.
కనబడుతున్నా? జూమ్ చేయి.
అగోండి అది ఏంటో మళ్ళీ రౌండ్ తిరిగి వస్తుంది, దాని చుట్టూ తిరిగి వస్తుందండి అన్నమాట. నైట్ అయిపోయింది. అగో అది మసీదు లాగా ఉంది.
ఇదంతా బస్సు ఎలా అంటే బస్ స్టాండ్కి రూట్ దగ్గరగా ఉందన్నమాట. ఇదంతా ఈ షాప్స్ అన్ని బస్ స్టాండ్ దగ్గరగా ఉన్నాయి. మేము బస్సు వచ్చేసి బస్ స్టాండ్లోకి. మా తమ్ముడు దిగిపోయాడు. మా అక్క మా రెండో అక్క దిగుతుంది. మా రెండో అక్క దిగుతుంది బ్యాగ్ తీసుకొని. మీరు చూడండి, మేము దిగుతూ ఉన్నాము. మా అక్క కొద్దిగా గజిబిజి గందరగోళం ఉందండి, ఏమనుకోవద్దు, వాయిస్ బ్రేక్ అవుతుందని. మా పెద్ద అక్క అండి దిగేది. అగో మా అన్నయ్య కూతురు. ఇప్పుడు మా అక్క దిగుతుంది, మా నాగమణక్క. అలాగే మా అన్నయ్య కూడా దిగుతున్నాడు. నేనే వీడియో తీస్తున్నాను కాబట్టి నేను కనపడను. అగో అక్కడికి వెళ్ళి టికెట్ తీసుకున్నాడు. మా అక్క బాగా అలసిపోయిందండి అసలు. ఇంట్లో పనులు చేసి మళ్ళీ ప్రయాణం అనగానే బాగా ఇబ్బంది పడిపోయింది. మా పాప ఇంకా పప్పులు అనగానే ఇంకా షాప్కి వెళ్ళిపోయింది. మా అక్క బస్ స్టాండ్లో ఉన్న షాప్కి. ఇక్కడ షాప్కి వెళ్ద్ది అనుకుంటే అక్కడ లాంగ్ వెళ్ళిందండి షాప్కి. పప్పులు తీసుకుంటుందంట, కనబట్టలేదండి, గోడ చాటుకు వెళ్ళిపోయింది. అక్కడ తీసుకుంటుంది. ఏం కొంటుందో మరి. మా అన్నయ్య కూడా వెళ్తున్నాడు. మా అన్నయ్య మా అన్నయ్య పాప కూడా. ఏయ్ పరిగెట్టుకుంటూ వచ్చేస్తుంది ఇంకా మా చిన్న తల్లి ఎక్కడ ఆక్కోకుండా.
అది కొనవేగా, అది కొనవే. ఎప్పుడు తింటే ఉంది కదా, ఎందుకు అది కూడా అది కొత్తగా ఉంటుంది కదా. హైదరాబాద్
చెరుగట్టు వెళ్దాం.
వాళ్ళు రాలేగా హైదరాబాదు. సూర్యు ఎంత నీరసం అయిపోయిందో పయనం వల్ల. అదేరా ఏమైంది? నోరు కాలిందా? దేనికి దేనికి? ఏం తాగా? నిమ్మక తాగవా? చల్లగుందా?
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి.
పిల్ల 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 ఆ పక్క.
అలాగే బెల్ ఐకాన్ కొట్టండి, మమ్మల్ని ప్రోత్సహించండి. Please support me Manasa A one village. Like చేయడం మర్చిపోవద్దు.